హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే కొంతమంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అవడం అయితే జరిగింది. ఒకవేళ మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు నిన్న ఈరోజు జమ కాకపోతే మాత్రం మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మీకు ఎందుకు రైతు బంధు డబ్బులు పడలేదు, అలాగే రైతు బంధు డబ్బులు మీ అకౌంట్లో ఎప్పుడు పడతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకైతే ప్రభుత్వం అయితే రెండో విడత రైతు బంధు డబ్బులు నిన్నటి నుంచి అయితే రైతుల ఖాతాల్లోకి అయితే వేయడం అయితే జరిగింది. మొదటి విడతలో ఎకరంలోపు ఉన్న రైతులకైతే రైతు బంధు డబ్బులు 90% మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో జమ అయ్యాయి. కానీ నిన్నటి నుంచి అయితే మనకి ప్రభుత్వం అయితే రెండో విడత రైతు బంధు డబ్బులు అయితే రిలీజ్ చేసింది. మీరు ఇక్కడ చూసుకుంటే 2 ఎకరాల లోపు ఉన్న రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే నిన్నటి నుంచి అయితే సో కొంత కొంత మొత్తంలో రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మనకి ఈ రోజు కూడా కొంతమంది రైతులకి ఎకరం 20 గుంటలు, ఎకరం 10 గుంటలు ఉన్న రైతులకైతే వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. మనకి 2-3 రోజులలో 2 ఎకరాల లోపు ఉన్న రైతులకు పూర్తి అయిపోయిన తర్వాత మనకు 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళైతే కొంచెం తక్కువ మంది రైతులు ఉంటారు కాబట్టి వాళ్ళ ఖాతాలలో కూడా ఒక 3-4 రోజులలో వాళ్ళ ఖాతాలలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ కూడా ఇచ్చింది. మనకైతే ఇప్పటివరకు అయితే సో 27 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అయ్యాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం. సో ఇక్కడ చూసుకుంటే మనకి 27 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయినట్లుగా తెలుస్తుంది. మనకి నిన్నటి నుంచి అయితే రైతు బంధు ప్రక్రియ అయితే కొంచెం ఎక్కువ మంది రైతులకైతే వాళ్ళ ఖాతాలలో జమ అవుతున్నాయి. ఒకవేళ మీకు నిన్న ఈరోజు కూడా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీ పేరు మీద ఎంత భూమి ఉందనేది. ఇంకా చూసుకోవచ్చు మనకి ఇప్పటివరకు 40% మంది రైతులకైతే అంటే మనకి 40% మంది రైతులకైతే వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. సో మనకి నిన్న ఈ రోజు కూడా కొన్ని జిల్లాలలో అక్కడక్కడ రైతులకైతే ఎకరం నుంచి 2 ఎకరాల రైతులు ఉంటారు కదా, సో ఎకరం 2 ఎకరాల రైతులు ఉంటారు కదా, వీళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యాయి. ఈరోజు కూడా కొంతమందికి పూర్తి స్థాయిలో అయితే అవ్వలేదు. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనకి ప్రభుత్వం కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది. మనకి 27 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అందాయి. మనకి మిగిలిన రైతులు పడని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా ప్రభుత్వం అయితే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఖాతాలలో కూడా రైతు బంధు డబ్బులు వేస్తామని అయితే ప్రభుత్వం అయితే స్పష్టమైన నిర్ణయం అయితే చెప్పింది. సో మీరైతే రైతు బంధు డబ్బులు రాలేదని ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకి సంక్రాంతి వరకు అయితే ప్రభుత్వం అయితే ఒక్కొక్కరుగా రైతు బంధు డబ్బులు అయితే పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాతనే కొత్త పద్ధతిలో వానాకాలం నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. సో ఈసారి అయితే కొద్దిగా సంక్రాంతి వరకు టైం అయితే తీసుకుంటుంది. సో వాళ్ళ ఖాతాలలో అయితే సంక్రాంతి వరకు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి 2-3 రోజులలో మిగిలిన వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులని. సో మనకైతే ఈ 2-3 రోజులలో రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి పడతాయి. ఒకవేళ ఎవరైతే ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, 3 ఎకరాలు 4 ఎకరాలు ఇలా 10 ఎకరాల వరకు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళకైతే కొద్దిగా సంక్రాంతి వరకు అయితే టైం పట్టేలాగైతే కనిపిస్తుంది. కానీ తక్కువ అంటే ఎకరం 2 ఎకరాలు ఉంటారు కదా, వీళ్ళైతే పూర్తి స్థాయిలో వీళ్ళే ఎక్కువ శాతం మంది రైతులు ఉన్నారు కాబట్టి వీళ్ళకైతే ఈ రోజు లేదా రేపు అయితే ఈ 2-3 రోజుల్లో వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అవుతాయి. మీరైతే బ్యాంకు ఖాతాని అయితే ఒకసారి చెక్ చేసుకోండి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.